ఈరోజు ఈ వీడియోలో కాకరకాయ పులుసుతో మీ ముందుకు వస్తున్నాను. ఈ kakarakaya pulusu చపాతీ రైస్తో సూపర్గా ఉంటుంది. అలాంటి వీడియో ఇప్పుడు చేసేద్దామా? Welcome back to Sushanthi vlogs. నేను ఇక్కడ అర కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. ఇలా కాకరకాయలని రౌండ్గా కట్ చేసుకుని ఆ మధ్యనున్న గింజల్ని తీసుకోవాలి. ఇలా కట్ చేసి మధ్యని తీసేది చాలా ఇబ్బంది అండి, చాలా టైం టేకింగ్ అవుతుంది. దానికోసమని నేను ఇక్కడ ఒక మెథడ్ చెప్తాను, ఓకేనా? ఇలా కాకరకాయని మధ్యని కట్ చేసుకుని మనం ఆలుగడ్డ తొక్కలు తీస్తాం కదా, దాని సపోర్ట్తో ఇలా తీసుకున్నామంటే ఈజీగా అయిపోతుంది. లేదంటే చాక్తో కూడా ఈ మెథడ్లో మీరు తీసేయండి, వేగం అయిపోతుంది. తర్వాత మనం కట్ చేసేది కూడా ఫాస్ట్గా అయిపోతుందండి. ఒక 10 నిమిషాల పని 5 నిమిషాలు అయిపోతుంది. మీకు ఈ టిప్స్ యూజ్ అయినట్టుంటే ఫాలో అవ్వండి. ఇలా కాకరకాయలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఆ గింజలు తీసుకున్న తర్వాత ఒకసారి మంచినీటిలో వాష్ చేసుకోవాలి. అంటే చిన్నపిల్లలు ఉంటే తినరు అన్నట్టుంటే ఒక అరగంటలో ఉప్పు నీటిలో నానబెట్టి తర్వాత మీరు వంట చేసుకోండి. నేను ఇక్కడ ఉప్పు నీటిలో ఎటు నానబెట్టక్కర్లేదు, మా ఇంట్లో డైరెక్ట్ కాకరకాయలు అంటే చాలా ఇష్టం, తినేస్తారు కాబట్టి నానబెట్టలేదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక 8 నుండి 10 జీడిపప్పు, 2 టేబుల్ స్పూన్ డ్రై కోకోనట్ పీసులు వేసుకుంటున్నాను. అంటే పచ్చి కొబ్బరి తురుమున్న వేసుకోండి. ఒక తెల్లుల్లి వేసుకుని మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం 1 ఇంచు వేసుకోవాలి, అంటే నూనె లేకుండా వితౌట్ నూనెతో డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకున్నాను. అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ గసగసాలు, 2 టేబుల్ స్పూన్ నువ్వులు, తెల్ల నువ్వులు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత చల్లగా అవ్వడానికి ఒక ప్లేట్లు వేసి సైడ్లు పెట్టేద్దాం. ఇప్పుడు కాకరకాయల్ని మనం కొంచెం డీప్ ఫ్రై లాగా చేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని ఎక్కువ ఆయిల్ వేయొద్దు, తక్కువ ఆయిల్లోనే ఇలాగా ఫ్రై చేసుకున్నామంటే కొంచెం కలర్ షేడ్ అవుతుంది కదా, అప్పుడు కొంచెం చేదు లేకుండా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్నవన్నీ చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని కొంచెం తగినంత ఒక 5-6 టేబుల్ స్పూన్ నీరు వేసుకుని ఇలాగా గట్టిగా పేస్ట్ లాగా రుబ్బుకుని వచ్చేద్దాం. చూస్తున్నారు కదా, ఎక్కువ నీరు వేసుకోకూడదు. ఇక్కడ కాకరకాయలు కూడా చూడండి ఎలా ఫ్రై అవ్వాలో అంత అయిపోయింది. ఇంత అయితే చాలండి, ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు. ఇలాంటప్పుడు మనం తీసుకొని ఉంచుకుందాం. తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ ఉంటుంది కదా, ఆ ప్యాన్లోనే పావు టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు పావు పావు టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒక మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 2 కట్ చేసుకున్నాను. ఒక రెబ్బ కరివేపాకు, ఒక 3 నుండి 4 పచ్చిమిర్చి వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలాంటప్పుడు రుబ్బుకున్న పేస్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసి ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత 2 మీడియం సైజు టమాటాలు కట్ చేసి వేస్తున్నాను. టమాటాలు వేసిన తర్వాత ఇందులో ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం పౌడర్, 1.5 టేబుల్ స్పూన్ కల్లుప్పు వేసుకుంటాను. వేసుకుని బాగా కలిపిన తర్వాత మనం మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకబెడితే ఇలా ఉడికిపోతుంది. నేను ఇక్కడ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పెట్టానండి. ఆ pulusu కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి మనం మిక్సీ జార్లో పేస్ట్ రుబ్బుంటాం కదా, అందులో నీరేసి గ్రేవీకి ఎంత నీరు కావాలో అంత నీరేసి మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడకబెడితే చాలు, ఇలా ఉడికిపోతుంది. తర్వాత మనం ఫ్రై చేసుకున్న kakarakaya ముక్కలన్నీ వేసుకోవాలి. ముక్కలు వేసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ మన గ్రేవీకి ఎంత నీరు కావాలో అంత నీరు వేసుకున్న తర్వాత మూత పెట్టి 5 నిమిషాలు ఉడకబెడితే చాలండి, kakarakaya గ్రేవీ రెడీ. లాస్ట్లో కస్తూరి మేతి.
కొత్తిమీర సన్నంగా కట్ చేసుకుని వేసుకోవాలి. లాస్ట్లో పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుంటే kakarakaya pulusu రెడీ అయిపోయింది. kakarakaya pulusu వేడి రైస్తో చపాతీతో తినడానికి చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టపడి తినాలంటే లాస్ట్లో చిన్న ముక్క బెల్లం వేసినామంటే వాళ్ళకి చేదు తెలియకుండా అవి ఇష్టపడి తింటారండి. మీకు ఈ kakarakaya pulusu గ్రేవీ వీడియో ఇష్టమైతే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనా? బాయ్.